ముఖ్యమంత్రి నారా చంద్రబాబుపై తీవ్ర అసభ్యకర వ్యాఖ్యలు చేసిన వైసీపీకి చెందిన మాజీ మంత్రి అంబటి రాంబాబును వెంటనే అరెస్ట్ చేయాలని పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. అంబటి రాంబాబు ఫోటోను చెప్పులతో కొట్టి అనంతరం దగ్ధం చేశారు. శనివారం సాయంత్రం కొత్తపేట నెహ్రూ సెంటర్లో అంబటి రాంబాబు వ్యాఖ్యలపై నిరసన వ్యక్తం చేస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ కార్యక్రమం నిర్వహించారు. రాజ్యాంగం పట్ల ఏమాత్రం గౌరవం లేకుండా ముఖ్యమంత్రి చంద్రబాబును అసభ్యకరంగా దూషించడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తూ అంబటి రాంబాబును వెంటనే అరెస్టు చేయాలని వారు హోంమంత్రికి విజ్ఞప్తి చేశారు. డౌన్ డౌన్ ఆంబోతు రాంబాబు అని టీడీపీ నాయకులు నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో Gollapudi market yard committee vice chairman Pala Madhava, యాభై ఏడు డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కొప్పుల అరుణశ్రీ గంగాధర్, ప్రధాన కార్యదర్శి కాళ్ల ఈశ్వరరావు, యాభై ఏడో డివిజన్ టీడీపీ అధ్యక్షులు కుంచం దుర్గారావు, టీడీపీ యాభై రెండో డివిజన్ అధ్యక్షులు ఈగల సాంబశివరావు, యాభై మూడో డివిజన్ అధ్యక్షురాలు నందేటి విజయలక్ష్మి, నలభై తొమ్మిదవ డివిజన్ అధ్యక్షురాలు బడుగు వెంకన్న, ముప్పై ఏడో డివిజన్ అధ్యక్షులు అమరా గోపాలకృష్ణ, తెలుగుదేశం పార్టీ నాయకులు కొప్పుల గంగాధర్ రెడ్డి, తెలుగు మహిళా పశ్చిమ అధికార ప్రతినిధి షేక్ ముబీనా, టీడీపీ నాయకులు నవిరి మహేష్, పీతాబుజ్జి, పుప్పాల దుర్గా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Down, down, Amboth Rambabu! Down, down, Psycho Rambabu! Down, down, Ambati Rambabu! Down, down, Amboth Rambabu! Down, down, Psycho Jaganmohan Reddy! Down, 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 Amboth Rambabu! Down, down, Amboth Rambabu! Down, down, Araganti Rambabu! Down, down, Araganti Rambabu! Down, down, Araganti Rambabu! Down, down, Amboth Rambabu! Down, down, Jaganmohan Reddy! Down, down, Jaganmohan Reddy!
Rambabu, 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 Rambabu రాంబాబుని వెంటనే, రాంబాబు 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 రాంబాబుని వెంటనే. Down Jagan Reddy, down down Jagan Reddy, down down Jagan Reddy, down. Rambabu, Rambabu Rambabu, Rambabu Rambabu, down down Jagan Reddy, down down Jagan Reddy, down down Jagan Reddy, down down Jagan Reddy. Rambabu రాంబాబుని వెంటనే, రాంబాబుని వెంటనే, రాంబాబు రాంబాబుని వెంటనే, రాంబాబు రాంబాబుని వెంటనే, రాంబాబు రాంబాబుని వెంటనే. Down down Jagan Reddy, down down Jagan Reddy, down down Jagan Reddy, down down Jagan Reddy. Down down Ambati Rambabu, down down Ambati Rambabu, Down down Ambati Rambabu, Ambati Rambabu, Ambati Rambabu, down down Ambati Rambabu, down down Ambati Rambabu.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు ఆమోదు రాంబాబు ఈరోజు చాలా దారుణమైన దుర్భాష ఆడడం జరిగింది. మేము తెలుగుదేశం పార్టీ తరఫున రాంబాబు ఆంబోతు రాంబాబుని వెంటనే అరెస్ట్ చేయాలి. అలాగే ఈ ఆమోదు రాంబాబు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని కేశినేని చిన్ని గారి ఆధ్వర్యంలో మేము ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఇలాగే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ రోడ్డు మీదకి వచ్చి ఈ అంబటి రాంబాబుని అంబటి రాంబాబు క్షమాపణ చెప్పేంత వరకు, అలాగే ఆయన అరెస్ట్ చేసేంత వరకు నిరసన తెలియజేస్తారని చెప్పి తెలియజేస్తుంది. ఈ ఈ కార్యక్రమం యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు ఆధ్వర్యం అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే నలభై తొమ్మిది డివిజన్ ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
నమస్కారం. ఈరోజు మాన్యశ్రీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని మాజీ మంత్రి వర్యులు తెలుగు వైసీపీ పార్టీ నాయకుడు అంబటి రాంబాబు గారు ఎలా పడితే అలా మాట్లాడారు. సభ్య సమాజం తలెత్తుకుని విధిగా మాట్లాడారు. రెండోది, వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పదలుచుకున్నాం, ఈ పార్టీ నాయకులకు ఇదే నేర్పించేది, మహిళలు కించపరిచే విధంగా అరగంట అర్ధగంట మాట్లాడే అమ్మ అంబటి రాంబాబు గారు ఆంబోతు రాంబాబు మహిళలు అరగంట అర్ధగంట మాట్లాడే రాంబాబుకి సభ్య సమాజంలో మాట్లాడే హక్కు, విమర్శ హక్కు ఉందా? ముఖ్యమంత్రిగా రాజకీయ నాయకుడు, నలభై సంవత్సరాల అనుభవం నాయకుడు, ప్రజల కోసం పనిచేస్తున్న ప్రజానాయకుడు, ఆయన్ని ఎలా పడితే అలా మాట్లాడితే రాష్ట్ర ప్రజలు క్షమిస్తూ ఊరుకుంటారా? అది సభ్య సమాజం తలెత్తుకుని మాట్లాడే రాంబాబు ఖచ్చితంగా ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలి. అంతేకాదు, రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం శ్రేణులు ప్రజలందరూ కూడా ఈ అంబటి రాంబాబుని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తారు. మనం హోంమంత్రిని ఒకటే అడుగుతాం, అమ్మ ఇలాంటి వాళ్ళని సమాజంలో బయట రానివ్వకుండా అరెస్ట్ చేయాలి కోరుతాను. రెండోది, ఆయన మాట్లాడి మాట్లాడి మమ్మల్ని అన్నట్టు కాదు, ముఖ్యమంత్రిని ఆంధ్రప్రదేశ్ రాజ్యాంగాన్ని గౌరవించాల్సినటువంటి వ్యక్తి ఆయన అలా మాట్లాడితే సభ్య సమాజం తలదించుకుంది. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మనకు ముఖ్యమంత్రిని, రాష్ట్రపతిని, గవర్నర్ని గౌరవించాలని రాసినటువంటి రాజ్యాంగాన్ని తలకిందులున్నటువంటి అంబటి రాంబాబుని, అంబటి రాంబాబుని ఇమీడియట్ అరెస్ట్ చేయాలి. ఆయన ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రజలందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేదంటే నీ ఇంటిని ఇప్పుడు ముట్టడించారు, రోడ్డు మీద ఎక్కడ తిరిగి అక్కడ నేను ఐదు నిమిషాలు కూడా గడప అని చెప్పేసి తిరగలేమని చెప్పేసి తెలియజేస్తాను. కేసీఆర్ శివనాథ్ చిన్ని గారి ఆదేశాల మేరకు ఇక్కడ నియోజకవర్గం అన్ని చోట్ల ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అంబటి రాంబాబు క్షమాపణ చెప్పేంత వరకు, మహిళలకు క్షమాపణ చెప్పేంత వరకు, ముఖ్యమంత్రి గారికి క్షమాపణ చెప్పేంత వరకు నిరసన కార్యక్రమం కొనసాగుతాయి. అంతేకాదు, నిందాడు చెప్పినట్టు హోంమంత్రి గారు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారని ఆశిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఆదేశాల మేరకు అరెస్ట్ చేసే వరకు ఆందోళన కొనసాగుతూ తెలియజేస్తాం.
ఈ రోజు మాన్యశ్రీ గౌరవనీయులు ముఖ్యమంత్రి వారిని దూషించడం కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని దూషించినట్ట అంబటి పంది రాంబాబు. ఎందుకంటే ఆయన ప్రజలకి దూషించాడంటే ఆయన మనిషే కాదు. ఏంటి, ఆయనకి ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేయాలని చెప్పేసి అన్ని నియోజకవర్గాల్లో ఆంధ్రప్రదేశ్ ఎంతవరకు ఉందో అక్కడ మొత్తం అన్ని డివిజన్లో కూడా ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంటది. ఆయనకి అరెస్ట్ చేసేంత వరకు కూడా. జగన్మోహన్ రెడ్డి నువ్వు పెట్టి పాలించే కుక్కలాగా ప్రజలకు మాట్లాడేది.
పరిచేలాగా లడ్డు, తిరుపతి లడ్డూని కల్తీ చేసిన ఈ నెయ్యిగా నెయ్యిని వాడి ప్రజలందరి మనోభావాలు దెబ్బతినేలాగా చేసి ఆ రెండు వందల యాభై కోట్ల స్కీమ్ ని అరవై లక్షల టన్నుల కల్తీ నెయ్యిని చేసి ఆ ఆ విషయాన్ని పక్కదోవ పట్టించడానికి ఈ ఆంబోతు రాంబాబు రోడ్డు మీదకి వచ్చి రంకెలేస్తున్నాడు. నీ ముక్కుకి తాళం వేసే రోజు దగ్గరలోనే ఉంది. ప్రజలందరికీ తండ్రి స్థానంలో ఉన్నటువంటి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారిని నువ్వు దూషించడం, అసభ్యకర వ్యాఖ్యలు చేయడం, ప్రజలందరూ నిరసన వ్యక్తం చేస్తూనే ఉంటారు. నువ్వు ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ క్షమాపణలు చెప్తావో అప్పటి వరకు ఈ నిరసనలు కొనసాగుతూనే ఉంటాయి. మన హోంమంత్రి అనితా గారు మనకి ఎలాగైతేనే వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పి మనకు హామీ ఇచ్చారు. ఆ హామీ నెరవేరుస్తారని కోరుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.